హాయ్ ఫ్రెండ్స్, విలేజ్ ముస్లిం భాష నేర్చుకోండి పార్ట్ 1. విలేజ్ ముస్లిం భాష అంటే పల్లెటూర్లలో ముస్లింలు మాట్లాడుకునే సాధారణమైన ముస్లిం ఉర్దూ భాష. మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూసి రోజుకు 5 పదాలు నేర్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంటుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు పార్ట్ 1లో మనము ఒకటి my, my అంటే నేను అని. 2 తూ, తూ అంటే నువ్వు. మూడోది తుమే, తుమే అంటే మీరు. 4 దేఖ్, దేఖ్ అంటే చూడు అని. ఐదవది దేఖో, దేఖో అంటే చూడండి అని. ఈ 5 పదాలు మీరు రోజుకు కంఠస్థం చేసి అవసరమైతే నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు నోట్ చేసుకోవడం వల్ల మీరు బాగా గుర్తుపెట్టుకోవడానికి వీలుంటుంది. అందుకని నోట్ చేసుకోండి. మీరు రోజుకు 5 పదాలు నేర్చుకుంటూ అలాగే కంఠస్థం చేస్తూ మాట్లాడుతూ ఉంటే మీకు విలేజ్ ముస్లిం భాష అనేది చాలా ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ 5 పదాలతో మీరు పార్ట్ 1 కాబట్టి 5 పదాలు ఇచ్చాము, నోట్ చేసుకొని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కొంతమందికి డౌట్ రావచ్చు, ఇది ఉర్దూ లాంగ్వేజ్ కదా, ఇది హిందీ లాంగ్వేజ్ కదా అని డౌట్ వస్తూ ఉంటుంది. కానీ ఉర్దూ లాంగ్వేజ్ హిందీ లాంగ్వేజ్లో ఉన్న పదాలు మారుతూ ఉంటాయి. కొన్ని పదాలు అక్కడక్కడ మారుతూ అర్థాలు వేరొస్తుంటాయి. కాబట్టి అందుకనే దీన్ని విలేజ్ ముస్లిం లాంగ్వేజ్ అని పెట్టాం మేము. హిందీలో కొన్ని పదాలు విలేజ్ ముస్లిమ్స్ కొన్ని పదాలను వాడరు, వేరే పదాలు వాడుతుంటారు. ఉర్దూలో కూడా అంతే. ఉర్దూలో కొన్ని పదాలని తీసుకోరు, వేరే పదాలతో పిలుస్తూ ఉంటారు. అందుకనే మనది హిందీ ఉర్దూ మిక్స్ చేసిన village language. Thank you.